కోడి కూర చిల్లుగారి కూర వడ్డించుకోవే ఒక్కసారి. ఏనా మేము వెళ్ళే హనీ వాళ్ళు కూడా వెళ్ళిపోయారు వాళ్ళ అత్త ఇంటికి. ఆహా, అదే లాగు వచ్చిందిగా ఏమో చెప్తాను.
ఏంటది?
అదిగో వచ్చింది. అదే నిన్న మా నాన్న ఊళ్ళోకి వెళ్ళాడంట. ఈ అందరూ గారెలు చికెను అన్నీ చేసుకున్నారు, మీరేమో వెళ్ళి వాళ్ళు కూర్చున్నారు, మీరు వెళ్ళాక ఇల్లు వెళ్ళిపోయారు అని చెప్పేసి అంటున్నాడు. గారెలును చికెన్ అంటా వండు.
నెయ్యి అవన్నీ తీసుకొచ్చారా?
అవి తెచ్చే ఉంచాడంట.
తెచ్చాను చూడు.
తెచ్చి నానబోసి, మరి మనం ఫోన్ చేయంగా వస్తున్నామని ఫోన్ చేశాంగా, ఫోన్ చేయంగానే ఇక నానబోసి ఉంచాడంట. మరి అవన్నీ చూసి అవి అంట పెట్టి, మరి అవన్నీ చూసి వచ్చాడు.
సరే ఉంచాలే.
సరేరా చేసి అంట చెయ్యి బాబు.
ఇదిగోండి, ఊళ్ళోకి వెళ్తే అందరూ గారెలు చికెన్ అవన్నీ వండుకోవటం చూసి మేము ఊరే మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళామండి. మీరు వస్తున్నారా రావట్లేదా అని చెప్పేసి మా బావగారు వాళ్ళు వెళ్ళిపోయారు, ఎవరు లేరు రండి అని చెప్పి మమ్మల్ని అయితే ఫోన్ చేసి రప్పించారండి. అన్నీ రెడీ చేసి పెట్టారండి. ఇదిగోండి గారెల పిండి, చికెను అన్నీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ రెడీ చేసుకున్నాం అనమాట. ఇదైతే మా మామయ్య గారి కోసం అయితే ఇది గారెలు వండుకోవడానికి అయితే సిద్ధం చేసుకున్నాం అన్నీ. గారెలు ఆకలేస్తున్నాను అంతేనా మామయ్య? నూనె నూనె అయితే కాగిపోయింది. గారెలు కొత్తిమీర పుదీనా కలుపుకుంటేనే బాగుంటుంది కదా టేస్ట్.
కలిపావా?
కలిపాను.
కలిపితే బాగుంటుంది.
గారెల్లోకి చికెన్ వండమంటున్నాడు మీ నాన్న.
చికెన్ మరి తేలేదా?
చికెన్ తీసుకొచ్చారు, ఇదే పెట్టేసా.
ఆహా, మరి ఇంకే పెట్టు, అది కూడా పెట్టేసి, అది కూడా ఒకేసారి పెట్టేసి.
మరి ఇది పెట్టేసేస్తున్నాను. ఇటు ఈ గారెలు వేగుతూ ఉంటాయి, అటు కూర కూడా అయితే తర్వాత చేస్తాడు.
రెండు ఒకేసారి అయిపోతుందిగా, తొందరగా ఫాస్ట్గా అయిపోద్దిగా.
దాకైతే కాలిపోయింది. ఇదిగోండి నూనె అయితే వేడెక్కిపోయి వేడి అయిపోయింది. దీంట్లో వేస్తున్నాను అనమాట. అల్లం, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొబ్బరి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇదిగోండి గారెలు అయితే వేగిపోయినాయి. ఇంకా అయితే తీసేసుకున్నాం.
అవి కూడా వేసేసుకుందాము. మాకన్నా బాగా మీ అమ్మాయి రుబ్బింది,
నీకు మనం అతను ఫోన్ చేసేసరికి ఇక నానబెట్టాడంటే ఈ నిదానం కూర్చొని రుబ్బేసేసింది.
రుబ్బేసింది, చక్కగా రుబ్బింది.
ఏ మా అమ్మకన్నా బాగా పని చేస్తారా ఏంటి?
అమ్మో మీ అమ్మకన్నా బాగా ఎవరు పని చేయరు.
ఏదో ఇప్పుడు కాళ్ళు నొప్పులు వచ్చి చేయలేకపోతుంది కానీ మరి చిన్నప్పటి నుంచి మా అమ్మ కదా ఏం చేసింది, మా అమ్మ మా నాయనమ్మే చేసేవాళ్ళు,
అబ్బో మీ అమ్మ మీ అమ్మలాగా మేము చేయలేము.
చేయలేరు మరి.
అదే అదే ఇదైతే మసాలా అయితే ఇవి కూడా వేగిపోయినాయి, తీసేసుకుందాం. ఇదిగోండి ఉల్లిపాయ టమాటా పేస్ట్ కొబ్బరి పేస్ట్ అయితే వేగిపోయింది. ఇప్పుడు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. ఇంక ఇప్పుడైతే చికెన్ అయితే కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకుంటున్నాను. దీంట్లోనే ఉప్పు కారం పసుపు అన్నీ వేసేస్తున్నాను. అది ఇంకా గారెలు వేయటం అయితే అయిపోయింది అనమాట, తీసేసుకుందాం.
దాన్ని దించేసి ఇటు పెడదామా, సరిపోద్ది అంటావా?
దీన్ని ఆ పొయ్యి మీద ఉంచేసి దాన్ని ఇదైతే దించేస్తున్నాను.
సరే దించేసి మంట సరిపోతే
అంత సరిపోతుందిలే.
ఇదిగోండి ఇందులో అయితే కొంచెం వాటర్ పోసేసుకొని ఉడికించుకున్నాను. ఇదిగోండి ఇప్పుడైతే పులుసుగా ఉండాలని చెప్పేసి పులుసు పెట్టా. కొంచెం దాన్ని అంతా ఇంకా ఇస్తాను. ఇదిగో ఇప్పుడైతే కొంచెం గరం మసాలా అయితే వేసుకుంటున్నానండి.
గరం మసాలా వేసేసి మొత్తం ఇంకనిస్తావా? అది చెప్తే సరిపోతుంది.
అప్పుడైతే టేస్ట్గా ఉంటుంది. గరం మసాలా వేసిన తర్వాత ఇంకితే బాగుంటుంది.
సరే, చక్క సన్న మంట మీద బాగా దగ్గరికి రాని.
సన్న మంట మీద మేము అందరేమో పండగ వండుకుంటే మేమేమో పండగ అయిపోయిన తర్వాత, ఎందుకంటే మేమైతే మరి సంక్రాంతికి వెళ్ళాం కదండి అందరం. మా మా అమ్మోళ్ళ ఇంటికి నేను వెళ్ళాను, వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి ఏమో ఆవిడ వెళ్ళింది, మా తోటికోడలు వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిందండి.
వాళ్ళు ఉంటారని మనం వెళ్ళిపోయాం, మనం వెళ్ళిపోయినా వాళ్ళు వెళ్ళిపోయారంట చూడు.
మా తోటికోడలు ఉండు ఉంటారు కదా అని చెప్పేసి మేము వెళ్ళాము. వేరే మా మామయ్య గారు వాళ్ళు ఒక్కళ్ళే ఉన్నారని చెప్పేసి ఇక మాకు ఫోన్ చేస్తే వచ్చేసాం అనమాట. అందుకనే పండగ అయిన తర్వాత.
ఇక అటు ఊళ్ళోకి వెళ్ళాడంట మా నాన్న. ఇక వాళ్ళందరూ చేసుకున్న అన్ని వాసనలు వస్తూ ఉంటాయిగా, కనపడతా ఉంటాయిగా.
అవును, ఎవరిని అడుగుతాడు, మీరు వస్తున్నారా రావట్లేదా, ఇంకా
ఎవరిని అడుగుతావు, ఎవరిని అడగం కదా. ఇక మన కోసం ఎదురు చూసి ఫోన్ చేశాడు. ఇక వాళ్ళు వెళ్ళిపోయారు, మీరు వెళ్ళంగానే
మీరు వచ్చేయండి ముందు అర్జెంటుగా, వాళ్ళు వెళ్ళిపోయారు మీరు వెళ్ళిపోయారు, ఇల్లు అంతా బోసరమంటుంది, ఉంటారేమో అనుకున్నాం.
వాళ్ళు ఉంటారేమో అనుకుని మనం వెళ్ళాం. మనం ఎప్పుడు వెళ్ళాం అసలు?
అవును, మేము ఎక్కువ వెళ్ళము, ఇక్కడ ఇక్కడే కదా అని చెప్పి మేము వెళ్ళం.
వీళ్ళని వదిలిపెట్టి మనం వెళ్ళా. ఇక్కడ ఏదన్నా ఉంటేనే తప్ప.
ఇక్కడ ఎవరన్నా ఉంటేనే వెళ్ళే వాళ్ళం. అలాంటిది మరి ఇదిగోండి కూర అయితే ఇదిగోండి పులుసు అంతా ఇంకిపోయి రెడీ అయితే అయిపోయింది. దీంట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని దించేసుకుంటున్నాను అనమాట.
కోడి కూర చిల్లుగారి కూర వడ్డించుకోవే ఒక్కసారి. ఏ తాత ఏంటండి
ఆడే వస్తున్నాడు.
మేత ఇటకి వెళ్ళాడేంటి?
మామయ్య
తాత కనపట్ల పిలుచురా వెళ్ళి.
తాత తాత.
వస్తాడులే రా, అయ్యి కోతులు వచ్చినాయి తోలి వస్తాడులే.
కోతులు వచ్చినాయి అంట బాగా. అరే ఎగ్గారని దీని వారేస్తున్నాం.
మీరు తింటా ఉండండి, ఈలోపు వస్తాడులే.
ఇదిగో అత్తయ్య మీరు తింటా ఉండండి. రెండీరా కూర్చో.
మనం తింటా ఉంటా వస్తా.
ఏంటి
రండి రండి,
ఏ అయినా రెడీ అయినరా?
కోడి కూర చిల్లి గారి కావాలన్న వాళ్ళు వెళ్ళిపోతే ఎట్టాగా?
రాత్రి చేసుకున్నాను.
రేట్లు ఎక్కువ ఉన్నాయి.
కోతులా
రేకెట్టి మరి తోలేవా? అరే ఏమైనా తినటానికి కూడా కూర్చొని ఇట్లేదు ఇవి.
పెట్టండి. తిన్నావా?
తిన్నా బాగుంది.
బాగుంది. మాయ బాగున్నాయా?
బాగుండే బాగానే
బాగానే ఉన్నాయా?
బాగా కుదిరినాయా లేకపోతే
ఎట్లా కుదిరిందా?
బాగా కుదిరినాయి, బాగా కుదిరినాయి.
బాగా కుదిరినాయా?
కూర ఇది గారి సగం బ్రహ్మాండం ఉంది.
కన్ అన్నీ బాగానే కుదురుతున్నాయా? ఒక్కటి కూడా చెడిపోవట్లేదా పాలు చేసినవి?
ఇప్పుడు బాగానే ఉన్నాయి మరి, బాగానే ఉన్నాయి, బాగుండదని బాగాలేదని అనుకుంటానని బాగుంది.
సరే తిను.
ఓయ్, మీ అత్తగారు చేసిన బాగున్నాయి, ఈ బాగున్నాయా?
మా అత్తగారికి ఎవరు సాటి రారమ్మా.
అబ్బో,
తర్వాత మా అమ్మ చేస్తే బాగుంటాయి, లాస్ట్లో నీదే.
ఇంకెందుకులే లాస్ట్లో గీస్ట్లో.
ఏదో ఒక ప్లేస్ ఉండాలి కదా.
ఇదిగోండి.
పులుసు
నీకైనా నానా?
ఎద్దు కనుమ ఎద్దు కనుమ.
మా చిన్న అబ్బాయి అక్కడే ఉన్నాడండి, రాలేదు మా చిన్న అబ్బాయి.
అయినా అది తీయదు, తినకూడదు.
అసలు ఇక వాళ్ళ మా వాళ్ళు తినకూడదు కదా, మేము ఇది చేసుకుంటాం అని చెప్పేసి ఇక ఆయన తీసుకురాలేదనమాట, అక్కడే ఉంచేసాం.
మీ అమ్మ కూడా ఫోన్ చేసి చెప్పు, వాడికి ఇష్టమని ముట్టుకుంటాడు మళ్ళీ.
మా అమ్మ వండట్లా, ఆడికి
నిన్న మనం వచ్చేప్పుడు చేసిందిగా.
చేసింది కానీ ఆడికి పెట్టలా, ఓన్లీ గారెలు.
అదేలే కాస్త గమనిస్తూ ఉండమని అన్నీ ఫోన్ చేయాలన్నా. తోలేసి రా, తోలేసి వచ్చాక తిన్నానా? తోలేసి వచ్చాక మళ్ళీ పిలిచింది అంటున్నా.